ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 18వ అధ్యాయము 3వ వచనము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతుల నుండి నన్ను రక్షించును. కీర్తనకారుడైనటువంటి దావీదు భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాటలు, కన్నీళ్లతో మాట్లాడుతున్నటువంటి మాటలు, బాధలో ఉన్నటువంటి మాటలు. యెహోవాకు మొరపెట్టుకుంటున్నాడు. యెహోవాకు మొరపెట్టుకొని, అయ్యా నా శత్రువుల చేతుల నుంచి నన్ను తప్పించు, నా శత్రువుల చేతుల నుండి నన్ను విడిపించు అని మొరపెట్టుకున్నటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. ఇక్కడ మనకు చూస్తే అతని శత్రువులందరి చేతుల నుండి, సౌలు చేతుల నుండి యెహోవా అతన్ని తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యమును చెప్పి యెహోవాను స్తోత్రించి అతడు ఇట్లనెను. శత్రువులందరి చేతుల నుంచి ప్రతి ఒక్కరూ శత్రువులుగా మారుతూ వచ్చినారు. ఇంట్లో ఉన్నటువంటి శత్రువులుగా మారుతూ వచ్చినారు. సౌలు శత్రువుగా మారుతూ వచ్చినాడు. ఫిలిష్తీయులు శత్రువులుగా మారుతూ వచ్చినారు. ఎటు చూసినా సరే శత్రువు కలిగినటువంటి ఆ యొక్క ఛాయలో ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. అయ్యా నా ప్రాణమా అని ఇక్కడ గోజాడుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. 1వ వచనంలో చూస్తే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించుము. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను, నన్ను కాపాడు, నన్ను భద్రపరచు. యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించుము, నన్ను కాపాడుము అని ప్రాధేయపడుతున్నటువంటి వాడుగా, గోజాడుకున్నటువంటి వాడుగా, మరపెట్టుకున్నటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. దేవుని ప్రేమిస్తున్నాడు కాబట్టి దేవుడు తనను తప్పించినాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించేదను. అతడు నా నామాన్ని ఘనపరుస్తున్నాడు కాబట్టి నేను అతన్ని ఘనపరిచేదను మనకు కీర్తన గ్రంథము 91వ అధ్యాయంలో కనబడుతుంది. కాబట్టి ప్రతి దాని విషయంలో దావీదును కాపాడుతూ భద్రపరుస్తూ వచ్చినాడు దేవుడు. శత్రువుల చేతుల నుంచి ఎటు చూసినా సరే శత్రువులు వారు చేసేటువంటి పన్నాగములు, కుట్రలు, కుతంత్రములు వాటిని చూసి భరించలేక ఎంతో ప్రాధేయపడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, 4వ వచనంలో చూస్తే, మరణ పాశములు నన్ను చుట్టుకొనగా భక్తిహీనుల వరద వలె పొర్లి నా మీద పడి బెదిరింపగను. బెదిరిస్తున్నారు, శత్రువులు బెదిరిస్తున్నారు. వరద వలె పొర్లి పారుతున్నటువంటి వారుగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు దావీదు మీద పడాలి, ఎప్పుడెప్పుడు దావీదును అంతము చేయాలి, ఎప్పుడెప్పుడు దావీదును ఇక్కడ బెదిరించాలి అనేది మనకు కనిపిస్తుంది. ఇంకా చూస్తే, నా శత్రువులు మరణపు ఉరులు నన్ను ఆవరింపగాను, నా శ్రమలు నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. తర్వాత ఇంకేమంటాడంటే, శత్రువుల విషయంలో అయ్యా వాళ్ళు నన్ను ద్వేషిస్తున్నారు అని అంటాడు, నా మీద పగబెట్టుకున్నారు అని అంటాడు. ఇక్కడ మనము చూస్తే 17వ వచనము చూస్తే, బలవంతులకు పగవారు నన్ను ద్వేషించు వారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుంచి ఆయన నన్ను రక్షించెను. పగబడుతున్నారు, పగబడుతున్నారు, పగ పగ పగ, ద్వేషిస్తున్నారు, ద్వేషము. వారు ఉదయం మొదలుకొని సాయంకాలము రాత్రి నిద్రించే వరకు పగతోనే జీవిస్తున్నటువంటి వారుగా, శత్రుభావంతోనే జీవిస్తున్నటువంటి వారుగా, ఎటు చూసినా సరే వారి యొక్క పన్నాగములు, వారి యొక్క కుట్ర కుతంత్రములు దావీదును ఎంతో గాయపరిచేటువంటిగా తట్టుకోలేకపోతున్నాడు, భరించలేకపోతున్నాడు. అయ్యా నీకు మొరపెట్టుకుంటున్నాను, నాకు సహాయం చేయి, నా శత్రువుల చేతుల నుంచి నన్ను విడిపించు, నన్ను రక్షించు, నా ప్రాణమును కాపాడు అని ప్రాధేయపడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు, గోజాడుకున్నటువంటి వాడుగా ఉన్నాడు, దేవుని సన్నిధిలో ఉండి ప్రాధేయపడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ మనకి 6వ వచనం చూస్తే, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. దేవుని ఆలయంలో తనకు ప్రార్థన అంగీకరించబడుతూ వచ్చింది. దేవుడు ఆలకిస్తూ వచ్చినాడు, తనకు సహాయం చేస్తూ వచ్చినాడు, శత్రు చేతుల నుంచి విడిపిస్తూ వచ్చినాడు, శత్రు యొక్క వారి యొక్క పన్నాగముల నుంచి, వారి యొక్క పగ నుంచి, ద్వేషము నుంచి, వాటన్నిటి నుంచి దేవుడు దావీదును తప్పిస్తూ వచ్చినాడు. చూడండి, దావీదును రక్షించడానికి దేవుడు ఎలాగ వచ్చినాడంటే ఆయన కోపించుచు కంపించుచు పునాదులు వణికిపోయేటట్టు దావీదును కాపాడటానికి వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, 12వ వచనంలో, ఆయన సన్నిధి కాంతిల నుండి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటిపోయిను. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను, సర్వోన్నతుడు తన ఉరుముధ్వని పుట్టించును, వడగండ్లను మండుచున్న నిప్పులను రాలెను. ఆయన తన బాణములు ప్రయోగించే శత్రువును చెదరగొట్టును. దావీదును రక్షించడానికి దేవుడు అలాగ వచ్చినాడు. దావీదును రక్షించడానికి, తన యొక్క ప్రియుడను రక్షించడానికి, తనకిష్టమైనటువంటి వాడిని రక్షించడానికి దేవుడు ఆ విధంగా వచ్చినాడు. వడగండ్లు భూమి వదిలిపోతూ వచ్చింది, ఉరుములు మెరుపులు ప్రతీది భయంకరముగా ఉన్నది. కాబట్టి తన బిడ్డలను దేవుడు నిజముగా ప్రేమించేటువంటి, దేవుని నిజముగా ప్రేమించేటువంటి వారికి దేవుడు నిత్యము తోడుగా ఉంటాడు. నిత్యము సన్నిధి ఆయన సన్నిధి తోడుగా ఉంటుంది, ఆయన సమీపముగా ఉంటాడు. ఆయనను ప్రేమించినటువంటి వారికి ఈ ఆధిక్యతలు వర్తిస్తాయి. ఆయన ప్రేమించకుండా, అయ్యా నా శత్రువు నన్ను తరుముతున్నారు, నా శత్రువు నా మీద పగబెట్టుకున్నారు, నన్ను ద్వేషిస్తున్నారు అని మనము దేవుని ప్రేమించకుండా ఉంటే నిజముగానే అలాగే ఉంటుంది. శత్రువులు తరుముతారు, శత్రువులు పగబడతారు, శత్రువులు ద్వేషిస్తారు, శత్రువులు రకరకాలుగా హింసిస్తారు. దేవుని ప్రేమిస్తే, దేవుని సన్నిధిని ప్రేమిస్తే, దేవుని ప్రేమిస్తే, దేవుని యొక్క ఆవరణమును ప్రేమిస్తే, దేవుని ప్రేమిస్తే, దేవుని యొక్క ప్రత్యక్షతను ప్రేమిస్తే, దేవుడు మనల్ని కాపాడటానికి దావీదును ఏ విధంగా కాపాడటానికి వచ్చినాడో మనల్ని కూడా కాపాడటానికి వస్తాడు, భద్రపరుస్తాడు. ఆయన రెక్కల కింద, ఆయన ఆరోగ్య రెక్కల కింద మనల్ని భద్రపరుస్తాడు. ఎంత మాత్రం ఏ ఊరు ఏమి కూడా హాని చేయరు, చేయనేరరు, చేయబోరు. కాబట్టి ఆయన ప్రేమించలేనటువంటి వారముగా ఉన్నాము. కాబట్టి ఈ దినాలలో అనేక మంది మనకు శత్రులుగా మారుతున్నారు. మనము దేవుని ప్రేమిస్తే కానీ దేవుడే శత్రువును తరిమేటువంటి దేవుడు, శత్రువును పారదులేటువంటి వాడు. పగ తీర్చుకున్నటువంటి నా పని, మీరు నాకు చోటు ఇవ్వాలి, పగ తీర్చుకున్నటువంటి నా పని అని దేవుడు సెలవిస్తూ వచ్చినాడు రోమపత్రిక 12వ అధ్యాయంలో. మనము శత్రులు తరుముతున్నారు కానీ మనము కీడుకు ప్రతి కీడు చేస్తే వారు చేసినటువంటి పన్నాగములు, వారు చేసినటువంటి పగలు, వారు చేసినటువంటి దేశములతో మనము కూడా వారిలాగా ప్రవర్తిస్తే, కీడుకు ప్రతి కీడు ప్రవర్తించినటువంటి వారముగా ఉంటే దేవునికి చోటు ఇవ్వకపోతే పగ తీర్చుకోడు. మనము పని పూనుకుంటా ఉంటే, మనము వారి మీద పగగా సాధించాలని మనము ప్రయత్నం చేస్తే దేవుడు మానివేస్తాడు. కాబట్టి నాకు చోటు ఇవ్వాలి, పగ తీర్చుకున్నట నా పని. దేవుడు శత్రువులుగా ఉన్నటువంటి తన బిడ్డలకు శత్రువుగా ఉన్నటువంటి వారిని విడిచిపెట్టడు. తన బిడ్డలను ప్రేమిస్తున్నాడు. తన యొక్క స్వరక్తం ఇచ్చినటువంటి బిడ్డలను ప్రేమిస్తున్నటువంటి వాడుగా ఉంటాడు దేవుడు. ఇక్కడ చూస్తే 19వ వచనంలో, నేను ఆయనకి ఇష్టడను గనుక ఆయన నన్ను తప్పించెను. ఆయనకి ఇష్టడను నేను. సాక్షాత్తు దేవునితో దావీదు చెబుతున్నాడు, నేను ఆయనకి ఇష్టడను అని చెబుతున్నాడు. ఇష్టడను కాబట్టి నా నిర్దోషాన్ని బట్టి, నా నీతిని బట్టి దేవుడు నాకు సహాయం చేసినాడు అని చెబుతున్నాడు. చూడండి 20 వచనంలో, నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వం బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. యెహోవా మార్గములో నేను అనుసరించుచున్నాను, ఆయన కట్టలను త్రోసివేసినటువంటి వాడును కాను, దోషక్రియలు నేను చేయనెల్లక ఉంటిని. చూడండి, ఇలాగా ఉన్నాడు కాబట్టి, దేవుని యొక్క అడుగుజాడలో నడిచినటువంటి వాడు కాబట్టి, దేవుని మార్గంలో నడిచినటువంటి వాడు కాబట్టి, దేవుని యొక్క పోలికలో నడిచినటువంటి వాడు కాబట్టి, దేవునికి అనుగుణంగా నడిచినటువంటి వాడు కాబట్టి శత్రువుల చేతుల నుంచి దేవుడు విడిపిస్తూ వచ్చినాడు. కాబట్టి మనము కూడా ఈ దినాలలో రకరకాలుగా శత్రువుల నుంచి మనము కూడా పోరాడుతున్నటువంటి వారముగా ఉంటారు. మన ఇంట్లో ఉన్నటువంటి మనకు పిల్లలే శత్రువులు అవుతారు, భర్తే శత్రువు అవుతాడు, భార్య శత్రువు అవుతుంది, మనకు రక్త సంబంధుల శత్రువులు అవుతారు. అనేక రకాలుగా దావీదుకు అబ్షాలోము ఏ విధంగా శత్రువు అవుతూ వచ్చినాడు, నా కడుపును పుట్టినటువంటి వాడు నన్నే చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు అని దావీదు అంటాడు. నేడు అది తప్పు కాదు. మన ఇంటిలోనే ప్రతి ఒక్కరు శత్రులుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుడు వీటన్నిటి నుంచి తప్పించడానికి, ఆ శత్రుభావం నుంచి తప్పించడానికి, తిరిగి ప్రేమతో సమకూర్చడానికి, ప్రేమతో అక్కడ దగ్గరగా తీర్చుకోవటానికి నా నీతిని బట్టి దేవుడు ప్రతిఫలం ఇచ్చినాడు, నా నిర్దోషాన్ని బట్టి దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చినాడు. నేను ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడాలను నేను త్రోసివేయలేదు. నా యొక్క క్రియలు ఎలాగున్నాయి అంటే దోషభరితముగా లేవు, నా క్రియలు మంచివిగా కనిపిస్తున్నాయి.
నేను ఆయన దృష్టికి యథార్థవంతుడినైనాను. యెహోవా నేను నిర్దోషిగా ఉన్నట్టు చూసి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వం బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చును. దయగల వారి ఎడల ఆయన దయ చూపించును, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా ఉందు. మూర్ఖుల ఎడల, శత్రువుల ఎడల, గర్విష్ఠుల ఎడల ఆయన విరోధముగా ఉంటాడంట. మూర్ఖముగా ప్రవర్తించేటువంటి వారు, తర్వాత గర్విష్ఠులుగా ఉండేటువంటి వారు, తర్వాత సద్భావము కలిగినటువంటి వారి ఎడల నీవు సద్భావము చూపుదువు. కాబట్టి వీరి ఎడల దయగలిగినటువంటి వారి ఎడల దేవుడు దయ చూపిస్తాడు. మూర్ఖుడి ఎడల నీవు వికటముగా ఉంటావు. శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధమై వారిని అణిచెదవు. దేవుడు చూసుకుంటాడు, దేవుడు వారిని అణిచివేస్తాడు, దేవుడే వారిని పాతాళానికి తొక్కివేసేటువంటి వాడుగా ఉంటాడు. నా దీపము వెలిగించేటువంటి వాడు అని ఇప్పుడు దావీదు భక్తుడు సెలవిస్తున్నటువంటి మాటలుగా యుద్ధము నేర్పుతున్నటువంటి వాడుగా ఉన్నాడంట. నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే, నా శత్రువును తరిమి కొట్టువాడు ఆయనే, వారిని నశింపచే వరకు నేను తిరగను. చూడండి, దేవుడే వారిని నశింపచేస్తాడు, దేవుడే వారిని అణిచివేస్తాడు, దేవుడే వారిని పారదోలుతాడు. మనమేమి చేయాలి? దేవుని ప్రేమించాలి. ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడాలను, ఆయన ధర్మశాస్త్రమును, ఆయన నీతిని, ఆయన నిర్దోషత్వంని మనం ప్రేమించేటువంటి వారముగా ఉండాలి. అలాగ ఉన్నప్పుడు మన యొక్క నీతిని బట్టి, మన యొక్క ప్రవర్తన బట్టి ఎవరు ఎన్ని పన్నాగములు పట్టినా, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎవరు ఎంత నిందలు మోపాలని ప్రయత్నం చేసినా అణిచేటువంటి దేవుడు మన దేవుడు. తన బిడ్డలకు కీడు చేయాలని ఎవరైతే పన్నాగములను పడుతూ ఉంటారో దేవుడు చూసి ఊరుకునేటువంటి వాడు కాదు, ఊరుకోడు. దేవుడు మన దేవుడు ఊరుకోడు. పగ తీర్చుకుంటే నా పని అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఈ దినాన ఈ ఉదయకాల సమయంలో అనేకమైనటువంటి కుటుంబాలలో వాక్యమైనటువంటి వారిలో ఇంకా శత్రువులు ఎవరైనా ఉన్నారా? నీ తండ్రి నీకు శత్రువుగా మారినాడా? నీ తల్లి నీకు శత్రువుగా మారిందా? నీ యొక్క భార్య, నీ యొక్క పిల్లలు, నీ యొక్క రక్త సంబంధులు, సంఘంలో ఉన్నటువంటి సహోదరులు, కపట సహోదరులు ప్రతి ఒక్కరూ నీకు శత్రువులుగా మారారా? అయినా సరే నీ యొక్క నీతిని బట్టి, నీ యొక్క నిర్దోషతను బట్టి, నీ యొక్క క్రియలను బట్టి దేవుడు వారిని అణిచివేస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము దేవుడు ప్రేమించినటువంటి వారముగా ఉంటే దేవుడు వీటన్నిటిని జరిగించేటువంటి వాడుగా ఉంటాడు. దేవుని ధర్మశాస్త్రమును, కట్టడాలను పాటించినటువంటి వారముగా ఉంటే దేవుడు వీటన్నిటిని చేస్తాడు. ఇలాగ దేవుడు మనందరిని సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు. దావీదుకు ఏ విధంగా తోడుగా ఉంటూ వచ్చినారో మీ దక్షిణహస్త బలము తోడుగా ఉంటూ వచ్చింది ప్రభా. శత్రువుల చేతుల నుంచి ప్రభా తప్పించి ఏ విధంగా కాపాడుతూ వచ్చినారు, మా యొక్క శత్రువుల చేతుల నుంచి మమ్మల్ని కూడా కాపాడండి. దావీదు మిమ్మల్ని ఏ విధంగా ప్రేమించినాడో, మీ యొక్క కట్టడాలను, ధర్మశాస్త్రం ఏ విధంగా ప్రేమించినాడో, మేము కూడా ప్రభా నిత్యం మిమ్మల్ని ప్రేమించి మీ కట్టడాలు, ఆజ్ఞలు ప్రేమించి మా శత్రువుల చేతుల నుంచి మమ్మల్ని కూడా విడిపించి మమ్మల్ని కాపాడి భద్రపరుస్తురామని, మమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తురామని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.